Welcome to Sai Santoshi channel. ఈరోజు మనం natural Face powder చేసుకుందాం. ఇప్పుడు బయట అవి టాల్క్తో చేసిన పౌడర్స్ అవన్నీ అంత మంచిది కాదు అవి ఇది అని అంటున్నారు కదా, అలా కాకుండా మనం ఇంట్లోనే natural గా పౌడర్ చేసుకోవడం అనమాట. నాకు ఇది ఒక టూ కేజెస్ వరకు ఆర్డర్ వచ్చింది. ఇది ఒక వన్ కేజీ కెలోనిన్ పౌడర్. దీన్ని చైనా క్లే అని కూడా అంటారు, కాస్మెటిక్ క్లే అని కూడా అంటారు. ఇది కెలోనిన్ క్లే. ఇది ఒక వన్ కేజీ క్వాంటిటీ. ఇది ఓపెన్ చేసుకొని ఇది కెలోనిన్ పౌడరు. దీనిలో మనం రోజ్ పౌడర్ వేసుకుందాం. ఇది గులాబీల్ని ఎండబెట్టి ఇలా పౌడర్ చేసుకుందాం. ఆ పౌడర్ వేసేసుకున్నాము. పౌడర్ వేసేసుకొని దానిలో ఇది శాండిల్వుడ్ పౌడర్, చందనం పొడి, ఇది కూడా వేసేసుకున్నాము. వేసుకున్నాను దీనిలో. ఇది ఎసెన్షియల్ ఆయిల్స్, ఇది తప్పనిసరిగా ఉండాలి. ఈ ఎసెన్షియల్ ఆయిల్స్ మీరు మీ స్కిన్ స్కిన్ని బట్టి మీరు ఎసెన్షియల్ ఆయిల్ వేసుకోండి. ఇది రోజ్మేరీ ఎసెన్షియల్ ఆయిల్. ఇది రోజ్మేరీ ఏంటంటే పింపుల్స్ అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి రోజ్మేరీ. ఇంకా మామూలుగా ఏమన్నా స్కిన్ డ్రైనెస్ అలా ఉందనుకుంటే మీరు శాండిల్వుడ్ ఎసెన్షియల్ ఆయిల్ వేసుకోవచ్చు. అండ్ నార్మల్ స్కిన్కి శాండిల్వుడ్ ఎసెన్షియల్ ఆయిల్ వేసుకోవచ్చు. మళ్ళీ ఇది సంపంగి నూనె, యంగ్ ఆయిల్. ఇది ఏంటంటే మామూలుగా ఏదన్నా స్ట్రెస్లో ఉన్నప్పుడు అలాగా మనకి అలా మంచి సూదింగ్ ఫీలింగ్ వచ్చింది అనమాట. ఇది సంపంగి నూనె. ఇది ఇది లావెండర్. ఈ లావెండర్ కూడా అంతే, డ్రై స్కిన్ని ఇంకా అలా తగ్గిస్తుంది, ఈ స్కిన్ని ప్యూరిఫై చేస్తుంది. ఇంకా ఏమన్నా స్కిన్ ఇన్ఫెక్షన్స్, ఏమన్నా మచ్చలు అలాంటివి ఉంటే అది పోగొడుతుంది. నేను దీనిలో ఇప్పుడు శాండిల్వుడ్ ఎసెన్షియల్ ఆయిల్ వేస్తున్నాను. ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం నేను ఎక్కువ వేసుకుంటున్నాను. ఇది ఎసెన్షియల్ ఆయిల్స్ ఎప్పుడు డైరెక్ట్గా యూస్ చేయకూడదు, ఏదో ఒక దానిలో వేసుకొని యూస్ చేసుకోవాలి. ఇది చాలా ఎక్కువ క్వాంటిటీ, అది స్పూన్తో సరిగ్గా కలవట్లేదు, గంటితో కూడా సరిగ్గా కలవట్లేదు. నేను మామూలు చేత్తో ఇలా మిక్స్ చేసేస్తున్నాను. మొత్తం ఎసెన్షియల్ ఆయిల్ ఇంకా మనం వేసిన శాండిల్వుడ్ పౌడర్, రోజ్ పౌడర్ అవన్నీ మిక్స్ అయిపోవాలి. అవన్నీ మిక్స్ అయిపోయి అయ్యాక అప్పుడు చూపిస్తాను.
ఈ పౌడర్ అంతా రెడీ అయిపోయింది. ఇది ఎలా అప్లై చేసుకోవాలంటే, ఇది ఇలా బ్లష్ బ్రష్ ఉంది కదా, పఫ్తో కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే పఫ్తో కొంచెం అలా బ్లెండ్ అలా అవి అవనట్టు కొంచెం అలా ఉంటుంది. బ్రష్తో అయితే చాలా బాగుంటుంది. ఏమైనా ఇట్లా ఎక్సెస్ పౌడర్ ఉంటే దాన్ని ఇలా ఇలా రాల్పేసి జస్ట్ ఇలా. ఇంకా ఇంతే అండి. దీనివల్ల యూజెస్ ఏంటంటే ఓపెన్ పోర్స్ ఉన్న వాళ్ళకి అవన్నీ తగ్గుతుంది, ఆ పోర్స్ ఎక్కువగా పెద్దగా కనిపించడం తగ్గుతుంది. ఆయిలీ ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి ఆయిలీ ఫేస్ అలా ఆయిలీ ఏరియాస్ ఉన్న అన్నిటికీ మంచిగా ఒక మ్యాట్ ఫినిష్ లా ఇస్తుంది. ఇంకా ఏమైనా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళకి నేను ఎసెన్షియల్ ఆయిల్ వేసాను కాబట్టి అది కూడా బాగుంటుంది, మంచి మాయిశ్చరైజేషన్ వస్తుంది. ఇదండి, మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ బాక్స్లో చెప్పగలరు.